ఒకరోజు ఒక దొంగ పిల్లి ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అని వెతకాలి అనుకుంది. అప్పుడే దానికి అనిపించింది, నేను ఎప్పటిలాగానే ఆ మురికిపోయిన చెత్త చెదారం కాకుండా ఈసారి ఒక మంచి పాలను తాగాలి అని అనుకున్నది ఆ పిల్లి. అందుకని ఆ వాసన ఎటువైపుగా వస్తుందో అటువైపుగా తను బయలుదేరింది. వాసనను పట్టి పసిగట్టడంలో పిల్లి మేధావి కదా. అందుకని వాసనలు చూసుకుంటూ ఒకవైపుగా వెళ్తూ ఉంది. అక్కడ వెళ్తూ ఉండగా దానికి ఒక చోట నిలబడి గమనించగా, పాల వాసన వస్తే నేను ఎలా తాగాలబ్బా అని అనుకుంటూ తనలో తానే కలలు కంటూ ఉంది. అబ్బా, చాలా రోజుల తర్వాత పాలు కనపడుతున్నాయి, నేను ఇలా తాగాలి, ముంచుకొని తాగాలి అని అనుకుంటూ కల కలల్లోనే వస్తూ ఉన్నది ఆ పిల్లి. తీరా పాల దగ్గరకు వెళ్ళబోయేసరికి దానికి మూతి కాలింది. బాగా వేడిగా ఉన్నాయి కదా పాలు. ఆ మూతి కాలంగా ఒక్కసారిగా విసిరి కొట్టబోయింది. విసిరి కొట్టబోయేసరికి ఆ గిన్నె కింద పడనే పడింది. ఆ గిన్నె పడిన శబ్దాన్ని విన్న అమ్మ వెంటనే కర్ర తీసుకుని బయటికి వచ్చింది. ఉండవే పిల్లి, నీ సంగతి చెప్తాను అంటూ బయటికి వస్తూ ఉండగానే ఆ శబ్దాన్ని విన్న పిల్లి మాత్రం అక్కడి నుంచి పరిగెట్టింది. అప్పుడు అమ్మ బయటికి వచ్చి, అమ్మ దొంగ పిల్లి, నువ్వు మా ఇంట్లో పాలను తాగేస్తావా అని అంటూ ఉన్నది అమ్మ. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.